Hi friends, Rythanna ఛానల్కు స్వాగతం. బడ్జెట్ 2024 రైతులకు మరో శుభవార్త ఈ బడ్జెట్ సమావేశంలోనే. అదేందనేది వీడియోలు తెలుసుకుందాం. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. పార్లమెంట్ బడ్జెట్ సమావేశాలు జూలై 22వ తేదీ నుంచి ప్రారంభం కానున్నాయి. 23వ తేదీన లోక్సభ కేంద్రం బడ్జెట్ను ప్రవేశపెట్టనున్నారు. కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ కేంద్ర బడ్జెట్ మరికొద్ది రోజుల్లో సమయం ఉండడంతో దేశవ్యాప్తంగా వివిధ రంగాల నుంచి ఎన్నో ఆశలు, అంచనాలు వ్యక్తమవుతున్నాయి. యువత, మహిళలు, రైతులు, శ్రమజీవులు, పారిశ్రామికవేత్తలు సహా అనేక వర్గాలకు ప్రజలు కేంద్ర బడ్జెట్పై ఎంతో ఆశగా ఎదురుచూస్తున్నారు. అయితే ఈ బడ్జెట్లో ముఖ్యంగా యువత, మహిళా, రైతులకు, కూలీలకు సంబంధించిన కీలక ప్రకటన వెలువడే అవకాశం ఉందని తెలుస్తుంది. ప్రధానంగా అన్నదాతలకు సంబంధించి ఉన్న పథకాలు విస్తరించడంతో పాటు మరికొన్ని కొత్త పథకాలు ప్రకటించే అవకాశం ఉందని ప్రచారం జరుగుతుంది. ప్రస్తుతం రైతులకు సంబంధించిన ఉన్న కేంద్ర పథకాలు PM కిసాన్ కీలకమైన 2019లో ప్రారంభించిన ఈ పథకం ద్వారా దేశవ్యాప్తంగా 10 కోట్ల మంది రైతులకు ప్రయోజనం పొందుతున్నారు. ఈ పథకం కింద రైతులకు ఏడాదికి 6,000 పెట్టుబడి సాయం కేంద్ర ప్రభుత్వం అందిస్తుంది. అయితే ఈ 6,000 సరిపోదని ఈ మొత్తాన్ని పెంచాలనే అభిప్రాయం వినిపిస్తుంది. కేంద్రంతో నుంచి కూడా ఈ 6,000 మొత్తాన్ని పెంచే అవకాశం ఉందనే వార్త వస్తున్నాయి. PM కిసాన్ నిధికి 6,000 నుంచి 8,000కు పెంచాలని వ్యవసాయ నిపుణులు సూచిస్తున్నారు. కేంద్ర ప్రభుత్వం కూడా దీనిపై సానుకూలంగా ఉన్నట్లు తెలుస్తుంది. ఈ బడ్జెట్ సమావేశాల్లో దీనిపై నిర్ణయం ప్రకటించే అవకాశం ఉందని చెబుతున్నారు కేంద్ర ప్రభుత్వ వర్గాలు. PM కిసాన్ స్కీమ్ వివరాలు. కేంద్ర ప్రభుత్వం 2019లో ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకాన్ని ప్రారంభించింది. ఈ పథకం కింద రైతులకు 3 విడతలకు రూపాయలు 2,000 చొప్పున సంవత్సరానికి 6,000 సాయం చేస్తుంది. ప్రతి 4 నెలలకు ఒకసారి ఈ డబ్బులు రైతు ఖాతాలోకి జమ చేస్తుంది. కేంద్ర ప్రభుత్వం ఈ పథకం ప్రారంభించినప్పటి నుంచి ప్రభుత్వం ఇప్పటి వరకు 17 వాయిదాలు చెల్లించింది. ఈ పథకం కింద ఇప్పటి వరకు 3 లక్షల కోట్ల పైగా లబ్ధిదారులు పంపిణీ చేసింది. జూన్ నెలలోనే 17 విడత 20,000 కోట్లు నిధులు రైతు ఖాతాలోకి జమ చేసింది. ఈ పథకానికి ఏడాదికి 55,000 కోట్లు నుంచి 65,000 కోట్ల వరకు ఖర్చు అవుతుంది. అయితే ఈ పథకాన్ని 6 నుంచి 8,000కు పెంచితే ఈ ఏడాది మరో 20,000 కోట్ల భారం ఖజానాపై పడుతుందని కేంద్రం ఆర్థిక అధికారులు చెబుతున్నారు. PM కిసాన్ పథకానికి దరఖాస్తు చేసుకోవడం ఎలా అనేది తెలుసుకుందాం. మీకు వ్యవసాయ భూమి ఉందా లేదా PM కిసాన్ నిధి పథకంలో ఇంకా చేరలేదా? మరెందుకు ఆలస్యం, ఇలా రిజిస్ట్రేషన్ చేసుకోండి. ఈ పథకాన్ని ఆన్లైన్లో కానీ మీకు సమీపంలో ఉన్న రైతు ఈ సేవా కేంద్రం వద్ద కూడా అప్లై చేసుకోవచ్చు. ముందుగా PM కిసాన్ స్కీమ్ అధికార వెబ్సైట్కి ఓపెన్ చేయాలి. హోమ్ పేజీలో కొంచెం కిందికి స్క్రోల్ చేస్తే ఫార్మర్స్ కార్నర్ కనిపిస్తుంది.
ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. జై జవాన్, జై కిసాన్, జై భారత్.